కానీ ప్రవృత్తి అని మనం చెప్పిన దాన్ని మనం క్రమం తప్పకుండా చేయకపోతే నువ్వు ఒక పట్టా మీదే వెళ్తున్నట్లు లెక్క. నేను లా పాయింట్ చూసుకుంటున్నాను, ఎవరు ఏం చెప్పారా అని ప్రవృత్తికి సంబంధించి చూసుకున్నాను. మీకు ప్రవృత్తి ఏంటి అనేది ఎంచుకోవాలి మీరు. ఇప్పుడు నేను ప్రవృత్తి యోగా అని ఎంచుకున్నాను. ఉదాహరణ చెప్తున్నాను, పూజారులు వాళ్ళ ప్రవృత్తి పూజారి పని. కొందరు ప్రవృత్తి ఏంటి అంటే, ఏమంటే మేము నేత్రదానం గురించి చెప్తుంటామండి అందరికీ అంటారు. వాళ్ళు కుటుంబం పోషించుకుంటూ దీనికి సంబంధించి ఎంతమందికి చెబుతున్నారా లేదా అని రెండో రైలు పట్టాక దాని గురించి నిష్కామంగా ఉండగలగాలి. అలా తప్పేం లేదు, యోగానే ఎంచుకోమని చెప్పటంలా, నీకు ఇంకో ప్రవృత్తి ఉందా లేదా తేల్చుకోమంటున్నా నేను అంటుంది అది. నేను నా నా వృత్తి లాయర్ పని, నా ప్రవృత్తి యోగా పని. ఈ రెండు కూడా ఈ రెండు కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంటాను నేను. మీరు ఏది హండ్రెడ్ పర్సెంట్ చేయకుండా ఇప్పుడు నువ్వు ఎంచుకున్నావా అంటే నేను యోగా యోగానే, ఏది పావలా పది పైసలు ఐదు పైసలు, ఇంకోటి ఏం చేస్తున్నావా ఐదు పైసలు, నువ్వు ఏది హండ్రెడ్ పర్సెంట్ చేయవు కదా. నేను మీకు అంటుంది అలా ఎంచుకున్నావు అనుకో, నేను ఆ లక్కోత్సవాన్ని ఎందుకు అడిగాను, మిమ్మల్ని ఎందుకు అడగలేదు, పూజ ఎందుకు అడగలేదు, ఈ అమ్మాయిని కూడా ఎందుకు అడగలేదు అంటే ఆయన కార్యకర్తగా కూడా మారి ఓ చిలకలూరుపేటలో కూడా పెట్టించి ఇప్పుడు చిలకలూరుపేటలో జరుగుతుంది, నేను వెళ్ళొస్తూ ఉన్నాను, మళ్ళీ మొన్న వచ్చి రేపటి నుంచి వచ్చేస్తానండి అన్నాడు కాబట్టి ఆయన అడిగా, లేకపోతే అందరిని అడగను. ఆయన అడిగాను కానీ మీరు భయపడిపోయి మానేబాకండి. ఎందుకని ఒక్కొక్క ఒక్కొక్కళ్ళ నేను వాళ్ళని వాళ్ళ యొక్క వంకర సరి చేయడానికి నేను అడిగితే పక్కనున్న వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా, అమ్మో గురువుగారు ఇంత కఠినంగా ఉన్నారా అనుకుంటారు. నిజానికి వాళ్ళు ఎంతో కాలం నుంచి రాబట్టే కదా, అంత ఫలితం పొందబట్టే కదా వాళ్ళంది. ఆ ఫలితానికి దీన్ని మేము ప్రవృత్తిగా ఎంచుకున్నాము అని చెప్పి వంకర పోతున్నప్పుడు సరిచేస్తా.